ఇగో ఈ ఫోటోలున్న సారే సమానత్వం, స్వతంత్రాలు, హక్కులు అనేటివి అందరికీ ఒక్క తీరుగానే ఉండయి అని చూపెట్టిన పెద్ద మనిషి. ఎట్లా చూపెట్టిండో తెలియాలంటే ఇగో ఈ ఫోన్ ఆడియో రికార్డింగ్ మంచిగా వినాలే. నడమ నడమ సారు ప్రయోగించిన అసంస్కృత పదాలు కూడా ఉన్నాయి, అవి మీకు ఇన్ రావద్దని టొయ్యి టొయ్యి అని సౌండ్లు కూడా ఎత్తున్నాం, చూసుకోరిగా.
సార్.
హలో సరే, నీకు నేను ఫోన్ చేసి ఏం చెప్తాను నీకు?
సార్, కరివేపాకు తెమ్మన్నారు సార్.
ఏం చేసా మరి?
బ్రేక్ డౌన్ అయితే ఏజియాలో వెళ్ళాను సార్.
ఎవరు నీ దొంగ దొంగ నీ గాలి ఎందుకు?
రెండు సార్లు చేశాను.
నేను చేస్తే నువ్వు చేస్తావా?
రెండు సార్లు
నీ
లేదు సార్.
దొంగ ఎల్లయ్య అంటే ఎల్లయ్య అంటే మరీ ఎంత నీకు?
సార్.
ఆ వింటున్నారా? ఫోన్లో అంత పద్ధతిగా మాట్లాడుతున్న ఈ సారు కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం పెద్ద ఒగిరాల కరెంటు శాఖల లైన్ ఇన్స్పెక్టర్ అట. సబ్ స్టేషన్లో వాచ్మెన్ డ్యూటీ చేసేటానికి ఫోన్ చేసి ఇంటికి కలేమాకు దేరా అని చెప్పిండట. ఇంతలోనే ఊళ్ళో కరెంటు బ్రేక్ డౌన్ అయిందని ఫోన్ వస్తే కలేమాకు ముచ్చట మర్చిపోయి కరెంటు సప్లై చేసేందుకు పోయిండట ఈ వాచ్మెన్. కథం సారుకు కిరిమి లేచిందిగా. ఫోన్ చేసి పటపట పనులు కొరుక్కుంటా కలేమాకు దేవారా నీ సంగతి చెప్తాగు అని కారాలు మిరియాలు నూరిండి ఇట్లా.